హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఈ ఆకు చూసారండి. ఈ ఆకుతో పప్పు చేస్తున్నాను. ఈ ఆకు పేరు కొండపిండి ఆకు అంటారు. దీని చిన్న పువ్వు ఉన్నది చూసారండి, పువ్వు ఆకు ఈ రెండు వేసి ఇలా పప్పు చేస్తున్నాను అనమాట. ఈ కొండపిండి ఆకు పప్పు పప్పులోనైనా కాదు, ఫ్రై కూడా చేసుకోవచ్చు. కొంతమంది పప్పులో కూడా వేసుకుంటారండి. ఈ ఆకు చూసారండి, ఇది చాలా చోట్ల దొరకదండి, కొన్ని ప్లేసెస్లో మాత్రమే ఉంటుంది ఇది. ఇది కిడ్నీలోన స్టోన్స్ తీస్తుంది అనమాట, అందుకు చాలా మంచిది ఈ ఆకు. దీని కాడలు వాడకూడదు, ఖాళీ ఆకు పువ్వుని మాత్రమే తీసుకోవాలి మనం. తీసుకొని ఇలా చేసుకుంటున్నాను. దీన్ని మనం కొంచెం వాటర్ వేసి మంచిగా వాష్ చేసుకోవాలి. కరివేపాకు సైజ్ అంటూ అంత ఉంటాయండి ఆకులు, చూసారు ఎంత చిన్న సైజు ఉన్నాయో. ఇప్పుడు కుక్కర్లో పప్పుని ముందుగా కడిగి వాష్ చేసి నానబెట్టుకుని దాంట్లో కొంచెం పసుపు యాడ్ చేస్తాను. పసుపు, పచ్చిమిర్చి, నెక్స్ట్ ఆకుకూరను కూడా దాంట్లో యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని మెత్తగా అయ్యేదాకా ఉంచుదామండి స్టవ్ మీద. ఒక మూడు నాలుగు విజిల్స్ రావాలి. ఎంత మెత్తగా అయితే అంత మంచిది, బాగుంటుంది తినడానికి. ఇప్పుడు తీసి చూద్దాం. ఇవ్వండి, ఉడికిపోయింది. దాన్ని కొంచెం మెత్తగా గరిటతో మ్యాష్ చేద్దాం. దీంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఇందాకలా ఉడకబెట్టే ముందు పసుపు వేసాను, అందుకని ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను. కారం వేయకూడదండి దీంట్లో. పసుపు అలానే సాల్ట్, కొంచెం పచ్చిమిర్చి వేసాను కదా, అది చాలు కారం. ఎలాగో పోపు సామాన్లు మనం ఎండుమిర్చి వేస్తాం కదా, కారం వేస్తే టేస్ట్ మారిపోద్ది, అందుకని నేను వేయటం లేదు. మళ్ళీ మెత్తగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని పోపు పెట్టుకుందాం. స్టవ్ మీద ఆయిల్ కళాయి పెట్టి ఆయిల్ వేసి వెల్లుల్లి రెడ్గా అయ్యాక ఆవాలు వేసాను దాంట్లో. ఇప్పుడు జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేస్తున్నాను.
అవి మంచిగా ఫ్రై అవ్వాలి. దీంట్లోకి ముందుగా మనం బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా పప్పు ఆకు, అది దీంట్లోకి యాడ్ చేద్దాం. ఇప్పుడు కొంచెంసేపు ఒక ఐదు నిమిషాలు ఇది బాగా మరగాలండి. ఇది చాలా మంచిదండి. నడుము నొప్పి ఉన్న కిడ్నీలు స్టోన్స్ అలాంటివి ఏమైనా చేరినా కూడా ఇది తింటే మంచిదన్నమాట ఈ ఆకు. కానీ ఇది కొన్ని చోట్ల మార్కెట్లో దొరకదండి, చాలా తక్కువ. ఇదిగోనండి, అయిపోయింది, రెడీ అయిపోయినట్టే. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ షేర్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.